Guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో డ్రై ఫ్రూట్ కేసర్ని ఇంట్లోనే టేస్టీగా అండ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. సో ఒక్కసారి కనుక ఈ రెసిపీని ఈ విధంగా ప్రిపేర్ చేస్తే మీరు చాలా కాంప్లిమెంట్స్ గెట్ చేస్తారనమాట. సో అంత టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ తోటి హెల్త్ చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీని ఈ విధంగా ప్రిపేర్ చేయాలంటే మీరు వచ్చేయండి Masthuga Undi Ga Mana Vanta ఛానల్కి. Let's start. ముందుగా ఒక బౌల్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసేసుకుందాము. దాంట్లో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకుందాం. ఇలా నానిన డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ తీసేసుకొని కొంచెం ప్యాన్ వేడయ్యాక ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. నెయ్యిలో ఇప్పుడు నేనేంటంటే 3 టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వను కూడా వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ గోల్డెన్ కలర్ అనేది మనము ఎక్కువ వేగిపోకూడదు, అలాగని తక్కువ కూడా వేగకూడదు. ప్రాపర్గా ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు మనము ఇంకొక ప్యాన్ తీసేసుకొని స్టవ్ మీద దాంట్లో ఒక 3 బౌల్స్ వరకు నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ మసులుతుండగా నేనేంటంటే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వ ఉంది కదా, అది కూడా వేసేసుకొని కొంచెం మెత్తగా అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లో దాన్ని ఉడికించుకుంటూ ఉందాం. వన్స్ ఇలా ఉప్మా రవ్వ అనేది కొంచెం మెత్తగా అయిపోయింది అన్నప్పుడు మనం దీంట్లో కొంచెం కుంకుమ పువ్వు అలాగే ఇలాచి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేద్దాం. సో ఇలా కలుపుతూ ఉండగానే మనకేంటంటే ఉప్మా రవ్వ అనేది ఇలా మెత్తగా అయిపోతుంది. సో ఇలా మెత్తగా అయినప్పుడు మాత్రమే మనము డ్రై ఫ్రూట్స్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా మనం దీంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత 15 or 20 minutes వరకు అలా మీడియం ఫ్లేమ్లోనే దాన్ని కుక్ చేయనిద్దాం. మంచిగా పేస్ట్ అనేది ప్రాపర్గా కుక్ అవుతుంది. అప్పుడు మాత్రమే మనం ఒక 1 బౌల్ వరకు మిల్క్ని యాడ్ చేసేద్దాం. మిల్క్ని యాడ్ చేసిన తర్వాత మరొక 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే మళ్ళీ కుక్ చేసుకుందాం. సో ఇక్కడ ఇది కుక్ అవుతూ ఉండగానే ఇప్పుడు ఏంటంటే మనకి డ్రై ఫ్రూట్ పేస్ట్ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. అప్పుడు మాత్రమే మనం ఒక 1 బౌల్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఫుల్గా కలిపేసుకుందాం. సో ఇప్పుడు ఏంటంటే కలర్ఫుల్గా ఉండడం కోసం స్వీట్ రెసిపీ అనేది నేను కొంచెం కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. సో దీనివల్ల ఏమీ మనకి టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవ్వదు అండ్ డిక్రీజ్ అవ్వదు. సో బట్ ఏంటంటే కలర్ఫుల్గా ఉండడం కోసమే. సో కలర్ కూడా వేసేసి నేను ఈ విధంగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. సో అంతేనండి, మనకి టేస్టీ డ్రై ఫ్రూట్స్ కేసరి అనేది ప్రిపేర్ అయిపోయింది. సో చాలా అద్భుతంగా ఉంది, టేస్ట్ అనేది సూపర్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తే మీరు ఏం చేస్తారో తెలుసా, మళ్ళీ ట్రై చేసేస్తారు ఇంట్లో. అండ్ మళ్ళీ చేసేసి మీ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరికైనా మీరు ఇది వాళ్ళకి టేస్ట్ చూడమని చెప్పేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీని మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So thank you so much and please subscribe, share and like this channel. Thank you. Bye.